తన మూలము తల్లిదండ్రులు తన వలనే వారు వారి తల్లిదండ్రులకున్ తన వలనే గాని అన్యము గణజనన స్థానమొకటి గలదా నా తరమా. బ్రహ్మాదుల కది తెలియ తరమా. వినుము ఈ బ్రహ్మాండ జననాము నీన ఎందునైనాదిదియుగాదని వేరే ఇంకోటి గలదా నా తరమా. బ్రహ్మాదుల కది తెలియ తరమా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణ దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపకు శుద్ధ గుణదత్త కందార్థ దరువులు ఎరుకోత్పత్తి లక్షణంలో మనం ఈరోజు 11వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో బట్ట బయలు యొక్క పొడ చూసినటువంటి ఎరుక ఇక కనబడదు. అది ఎలా వస్తూ ఉన్నదంటే కట్టెలో నిప్పు లేనట్లుగా ఒక సమయంలో ఆ కట్టెలోనే కనిపించినట్లుగా కనబడి ఎంతో మిట్టిపడి తనే శాశ్వతమనేటువంటి భ్రాంతికి లోనై ఆ ఉపాధి అయినటువంటి కట్టె తను రెండు లేకుండా దహించుకుపోయిన పిమ్మట అది లేకుండా పోతుంది. అలా కట్టెలో కలిగినట్లుగానే కనబడేటువంటిది ఎరుక పుట్టుక అనేటువంటి విషయాన్ని దృఢం చేసినటువంటి గురుదేవులు, నాయనా శిష్య, తన మూలము తల్లిదండ్రులు తన వలెనే వారు వారి తల్లిదండ్రులకు తన వలెనే గాని అన్యము ఘనజనన స్థానమొకటి గలదాన తరమా బ్రహ్మాదుల కది తెలియ తరమా. శిష్య, ఎరుకోత్పత్తిని తెలియగా సరసి జగర్బాదులైన చాలరనెటుచో. మొట్టమొదటి కందార్థం కదా శిష్య, అందుకే చెప్తున్నాను నాయన. దీనికి జననస్థానము ఒకటి ఉన్నది అనేందుకు తరము కాదు నాయన. దీనికి జననస్థానం లేదు శిష్య, అలా అనేందుకు వీలు కాదు. జనన స్థానాన్ని తెలుసుకునేందుకు బ్రహ్మ విష్ణు మహేశ్వర అమరేంద్రాది దిక్పాలకులకు కూడా సాధ్యం కాదు నాయన ఇది. ఎందుకంటే అవన్నీ ఎరుకే కావున.
అలాంటిది నాయన ఇది. శిష్య, ఇంకొక విషయం, తన మూలము తల్లిదండ్రులు. తనకు మూలం ఎవరు? నాకు మూలం నా తల్లిదండ్రులు, వారికి మూలం వారి తల్లిదండ్రులు. ఈ మూలాన్ని ఎత్తుక్కుంటూ పోతే చివరికి మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని స్థిరం చేసుకోవలసి వస్తుంది. ఎందుకని? నేను తల్లిదండ్రుల ద్వారా, తండ్రి ద్వారా ఏర్పడినటువంటి వీర్యమనే శుక్లం, తల్లి యొక్క శోణితం రెండు మిళితమై పిండ రూపము దాల్చి ఆ గర్భాలయములో 9 మాసములు కొలువుండి తదుపరి వచ్చాను. కానీ తండ్రి గర్భంలోకి శుక్లముగా చేరక మునిపే నేను రక్తరూపంగా తండ్రిలోనే ఉన్నాను. రక్తమే శుక్లమైనది. సరే, తండ్రి గర్భంలోకి రక్తంగా వచ్చేందుకు కారణమైనటువంటిది ఏది? ఆహారం. ఈ ఆహారం ఎక్కడ ఉన్నది? భూమిలో ఉన్నది. సరే, ఆహారానికి భూమి అందించేదానికి కారణమేమై ఉన్నది? అనువైనది ఏదై ఉన్నది? జలమై ఉన్నది. జలము దేని ద్వారా కలుగుతూ ఉన్నది? అగ్ని ద్వారా, ఆ మెరుపు ద్వారానే, ఆ సంయోగము ద్వారానే. తరువాత ఆ జలము అగ్నిని కదిలించేటువంటిది ఏది? చలనాంశమైనటువంటి వాయువే కదా. ఆ వాయువు, అగ్ని, జలము, పృథ్వీ ఇవన్నీ దేనిలో ఉన్నాయో ఆ అవకాశం ఇచ్చినటువంటిది ఆకాశమే కదా. అది ఆత్మే కదా, ఆత్మలోనివే కదా ఈ సర్వ భూతాత్మికమైనటువంటి ప్రపంచం. అంటే ఎక్కడ ఇంతకీ నీ మూలం? తల్లిదండ్రులుగా నీవు భావిస్తూ ఉన్నావు, కానీ కాదు కదా. తల్లిదండ్రుల ద్వారా వచ్చావే కానీ మూలం తల్లిదండ్రులు కాదు కదా. తన మూలము తల్లిదండ్రులు, తన వలనే వారు వారి తల్లిదండ్రులకు, అంటే నీలాగనే నీ తల్లిదండ్రులకు కూడా వారి తల్లిదండ్రులు మూలమై ఉన్నారు శిష్య. నీ మూలం నీ తల్లిదండ్రులు ఎలా అయ్యారో నీ తల్లిదండ్రులకు మూలం వారి తల్లిదండ్రులు అయి ఉన్నారు. తన వలనే కానీ ఇదంతా ఎలా ఏర్పడినటువంటిది? ఈ బ్రహ్మాండ జననమంతా తన వలనే, నీ వల్లనే ఏర్పడినటువంటిది శిష్య. ఇది తన వలనే కానీ ఎన్యముగన వేరే దానిలో ఇది కలిగినది అనేందుకు, వేరే దీనికి ఒక జనన స్థానం ఉన్నది అనేందుకు, ఈ సృష్టికంతా ఆధారమైనటువంటి క్షేత్రం ఒకటి ఉన్నది అనేందుకు, అలా అనేందుకు తరమా?
బ్రహ్మాదులకు అది తెలిసేందుకు సాధ్యమా? లేదు కదా నాయన. వినుము, ఈ బ్రహ్మాండ జననాము నీనాయందుననైనది. శిష్య, ఎక్కడైనది ఈ బ్రహ్మాండము యొక్క జననం? నీ నా సందునే అయినది శిష్య. నీ ఉంటేనే బ్రహ్మాండం, నీ ఉంటేనే జగత్, నీవే అధిష్టానం. అలానే నేనే సర్వం, నేనే ప్రపంచం, నేనే జగత్తు, నేనే అండపిండ బ్రహ్మాండములు, నేనే విశ్వం. కావున దీనికి వేరే జనన స్థానం లేదు నాయన. ఇది నీ నా సందునై అవుతూ ఉన్నది శిష్య. ఇది సంకల్ప మాత్రమున కలుగుతూ ఉండబడేటువంటిది నాయన ఈ పుట్టుక లేని భ్రాంతి అలా కలుగుతూ ఉన్నది. అలా కలిగినటువంటిది లేక చేసేటువంటి నిజ గురువులే సమర్థులైనటువంటి శివరామ దీక్షిత సాంప్రదాయకులు. నీనా ఎందుననైనది, ఇది కాదని వేరే ఇంకోటి కలదన తరమా? ఇలా కాదు జరిగినది. దీనికి సృష్టించేటువంటి వారు విష్ణు నాభి కమలము నుంచి ఉద్భవించినటువంటి బ్రహ్మ అని, పోషణ చేసేటువంటి వాడు వైకుంఠధాముడైనటువంటి విష్ణు అని, లయం చేసేటువంటి వాడు కైలాసవాసి అయినటువంటి పరమేశ్వరుడని. ఇది కాదు నాయన, ఇవన్నీ నేను కల్పించినటువంటి శాస్త్రములే, నేను కల్పించినటువంటి వేదములే, నేను కల్పించినటువంటి భాష్యములే, నేను తెలియజేసినటువంటి సూత్రములే శిష్య. ఇది నీనా ఎందున అయినది, ఇదియు కాదని వేరే ఇంకోటి కలదన తరమా, బ్రహ్మాదులకు అది తెలియ తరమా అని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు 75వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.